Vidya Saraswathi ఆలయ ప్రాంగణంలో విరాజిల్లుతున్న విశిష్ట మందిరం శ్రీ లక్ష్మీ గణపతి మందిరం. అక్కడ శ్రీ లక్ష్మీ సహితుడై దర్శనమిచ్చే శ్రీ గణపతి స్వామి సకల సుఖశాంతులను ప్రసాదిస్తాడని భక్తుల నమ్మకం.
మార్గం మధ్యంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఆలయం దర్శనమిస్తుంది. ఈ దేవాలయంలో శ్రీ వినాయక స్వామి ప్రతిమ చాలా విశిష్టమయ్యింది. శ్రీ స్వామి తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. ఈ విధంగా స్వామి తొండం కుడివైపుకు తిరిగి ఉన్న ఆలయాలలో పూజాధికాలు చేసుకునే భక్తుల కష్టాలు బాధలు అన్నీ దూరమై వారికి సుఖశాంతులు అన్న ధన సమృద్ధి కలుగుతుందని శాస్త్రవచనం.
ఓం గం గణపతయే నమో నమః.
ఈ విఘ్న వినాయకునితో పాటు లక్ష్మీదేవి కూడా దర్శనమిస్తుంది.
నమో నమః. ఓం గం గణపతయే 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 నమో నమః. ఓం గం గణపతయే
తంత్రశాస్త్రానుసారం లక్ష్మీ గణపతి దర్శనం శక్తివర్ధనం.
నమో నమః. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః.
ఈ మందిరం చుట్టూ శ్రీ గణపతి స్వామికున్న విభిన్న రూపాలు అత్యద్భుతంగా చెక్కబడ్డాయి.
ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే.
భక్తులు ఈ లక్ష్మీ గణపతి స్వామిని మందిర గోడలపై ఉన్న ఆయన వివిధ రూపాలను దర్శించుకొని మనసారా స్తుతిస్తూ ముందుకు సాగుతారు.
ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు ఈ ప్రాంగణంలో ప్రతిష్ఠించిన శ్రీ శనైశ్చర్య స్వామిని దర్శనం చేసుకుంటారు.
గర్భగృహంలో నల్లరాతిలో చెక్కబడిన శ్రీ శనైశ్చర స్వామిని దర్శించుకున్న భక్తులు వినయంగా నమస్కరిస్తూ నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని స్వామిని స్తుతిస్తారు. శనిగ్రహ అనుగ్రహ ప్రాప్తర్థ్యం జాతకంలోని దోషాలను పోగొట్టుకోవడం కోసం ఇక్కడ భక్తులు శనైశ్చర స్వామికి తైలంతో అభిషేకం చేస్తారు.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
రమణీయమైన ప్రకృతి సౌందర్యాస్వాదనతో పాటు పవిత్ర ఆధ్యాత్మిక పుణ్యఫలం కూడా సిద్ధించే ఈ వర్గల్ పుణ్యతీర్థం నిజంగా అపురూపం, అనిర్వచనీయం, పరమపావన సుందర ధామం.
చతుర్భుజ చంద్రకళావతంస కుచోన్నత కుంకుమరాగ సోణ అయిన విద్యా సరస్వతీదేవి కరుణా కటాక్ష వీక్షణ పరంపర మీ అందరిపై ప్రసరించాలని మనసారా కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.